మరి ఈవేళ మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వకముందు, ఎలక్షన్ ముందు నేను గెలిస్తే కొన్ని కార్యక్రమాలు చేస్తానని చెప్పి మాట ఇచ్చిన సంగతి మీ అందరికి తెలుసు. ఆ రోజు మేము అంతా అనుకున్నాం, అంటే నేను కూడా సీనియర్గా పార్టీలో చేయగలమా లేదా అని భయమేసింది నాకు. అయితే జనం కూడా నమ్మి ఓట్లేశారు, గెలిచారు. గెలిచిన తర్వాత అతను ఎన్ని ఇబ్బందులు ఉన్నా మరి డబ్బులు ఎక్కడి నుంచి తెస్తున్నాడో నాకు తెలియదు, కానీ మొత్తం డబ్బు తీసుకొచ్చి పెన్షన్లు మాత్రం ఎక్కడ ముసలి వాళ్ళ కాడికి ఇబ్బంది లేకుండా ప్రతి నెల 1వ తారీఖు ఇచ్చి తీరాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలా కష్టాలు ఉన్నాయి నాకు తెలుసు. మీ ఊర్లో ప్రతి నెల 277 మంది పెన్షన్ ఇస్తున్నారు. అంటే సగం మంది, సగం ఇల్లు పెన్షన్ ఇచ్చేది. అలాగా రాష్ట్రం మొత్తం మీద తీసుకుంటే తెలియాలి మీకు, కొన్ని విషయాలు తెలియాలి, ఏదో వచ్చేసి ఇచ్చిపోవడం కాదు. రాష్ట్రం మొత్తం మీద మనకి 63,50,760 మందికి ఇస్తున్నారు పెన్షన్. 63,50,765 మందికి ప్రతి నెల 1వ తారీఖు పెన్షన్ ఇస్తున్నాం మనం. అనకాపల్లి జిల్లా ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో ఒక్క జిల్లాలో 2,59,215 మంది పెన్షన్ ఇస్తున్నాం ఈ జిల్లాలో. మన నర్సీపట్నం నియోజకవర్గం 4 మండలాలు టౌను, అనగా నర్సీపట్నం టౌన్ తీసుకుంటే 41,720 మందికి ఇస్తున్నాం ఒక నియోజకవర్గంలో.
41,728 మందికి పెన్షన్దారులు ఇస్తున్నాం. దీనికి ఎంత అవుతుంది తెలుసా? ప్రతి నెల నర్సీపట్నం చెప్తాను, మిగతా దగ్గర కాదు. నర్సీపట్నం నియోజకవర్గం ఒక నియోజకవర్గానికి ప్రతి నెల 1వ తారీఖున 16 కోట్ల 7 లక్షల రూపాయలు ఇస్తున్నాం. మన మాకవరపాలెం మండలం తీసుకుందాం. ఇప్పుడు వరకు నర్సీపట్నం నియోజకవర్గం చెప్పాను నేను, ఇప్పుడు మీ మండలం చెప్తాను. అది మెడికల్ కాలేజ్ ఉందా అక్కడ? జీవో ఉందా? మెడికల్ కాలేజ్ జీవో ఉందా? చెప్పవా పెద్దనా, చెప్పు. మెడికల్ మరి లేకపోతే మెడికల్ కాలేజ్ అలా తప్పమ్మా. మెడికల్ కాలేజ్ లేదండి, ఉట్టిదే ఆర్డరే లేదు. రమ్మని దమ్ముంటే ఎవడన్నా రమ్మని, నాకు మాట. మెడికల్ కాలేజ్ ఆర్డరే లేదు గవర్నమెంట్ లో. మా వాడు మెడికల్ కాలేజ్ తెచ్చి అయ్యపోతే ఆఫ్ చేసి అంటాడు. అది ఆర్డర్ లేదురా బాబు, చూపించు. ఆర్డర్ ఉంటే చూపించి నేను కట్టిస్తాను నేను. ఏ అబద్ధాలండి, తప్పు కదా, తప్పు అది. ఆటో రాయండి, ఆర్డర్ చూపించి మనం, ఆర్డర్ చూపించి మనం. Medical college order central government ఇవ్వాలి ఆర్డర్. ఏ చూపించు, ఒక కాగితం చూపించు నాకు. రైతులు భూములు తీసుకొని ఇష్టం వచ్చిన గడేసి మధ్యలో ఆఫ్ చేసి ఇప్పుడు ఆడు చేయలేదు, ఈడు చేయలేదు, ఏం చేశారు నువ్వు? ఆర్డర్ లేకుండా మెడికల్ కాలేజ్ కడతారండి ఎవరన్నా? మెడికల్ కాలేజ్ ఆర్డర్ లేకుండా పిల్లలు జాయిన్ చేసుకుంటారండి స్కూల్లో? మరి జాయిన్ చేసుకోకపోతే పిల్లలు బ్రతుకులు ఏమైపోతాయండి? 5 సంవత్సరాలు చదువుకున్న తర్వాత ఎక్కడ పోతారు వాళ్ళు? ఆ మాత్రం నాలెడ్జ్ లేకుండా ఎవరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. అసలు వాస్తవం ఏంటి, లోపల ఏంటి ఉంది? మెడికల్ కాలేజీకి భూమి తీసుకున్నారు రైతుల దగ్గర, మెడికల్ కాలేజ్ ఆర్డరే లేదు. దమ్ముంటే రా చూపించు, ఇక్కడ బియ్యం పైన పాడు చూపించు, నేను వస్తాను. ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయకూడదండి. తప్పుడు ప్రచారాలు చేసి ప్రజలను మభ్యపెట్టి చేయకూడదు. చేత కాకపోతే చేత కాదని చెప్పాలా, చేయలేకపోని చెప్పాలా, ప్రయత్నం చేసాం అవ్వలేదని చెప్పాలా. అంతేకాని లేని పని చేసి మళ్ళీ మా ఎదుటి పని మీద బురద చల్లడం, ఇలాంటివి కొంచెం ఆలోచించవలసిన అవసరం ఉంది. వెళ్ళాలని వచ్చానమ్మా, నేను మళ్ళీ విశాఖపట్నంలో ఒక ప్రమాణ స్వీకారం ఉంది, అడిగి వెళ్ళాలా. ఈ నాలుగు మాటలు చెప్పే అవకాశం నాకు కల్పించిన పెద్దలకి, అధికారులందరికీ, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు అందరూ వచ్చారు. వాళ్ళందరికీ కూడా.